అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి 58వ భాగం. రచయిత గీతాంజలి గారు. ఓయ్ జాహ్నవి వర్మ, ఈ మొద్దు మొహం గాడి నుండి తప్పించుకోవడానికి 5 సెకండ్ల టైం ఉంది. ఏం చేద్దాం చెప్పు అన్నాడు కార్తిక్. ముందు తాళి కట్టబోయ్ అని కవ్వింపుగా నవ్వింది జాను. జాను మెడలో తాళి కట్టేసి జానుని లేపి ఒళ్ళో కూర్చోపెట్టుకుని నా పెళ్ళాం జాహ్నవి కార్తిక్ అని జాను బుగ్గలు లాగాడు కార్తిక్. ఆ మాటకే జాను బుగ్గలు బ్లష్ అయిపోయి చెర్రీలు దాటి మరీ ఎర్రగా అయిపోతూ ఉంటే అమర్ వైపు చూసి చిన్నగా నవ్వింది వైష్ణవి. ఓయ్, ఇలాంటివన్నీ నాతో కావు, నాకు అసలే చచ్చేంత మొహమాటం అన్నాడు అమర్. నాకెప్పుడో తెలుసులే నువ్వు శుద్ధపూసవి అని అని నవ్వింది వైష్ణవి. అక్షింతలు వేయమని చెప్పడంతో ఒకరి తర్వాత ఒకరుగా అందరూ వస్తూ గిఫ్ట్స్ ఇస్తుంటే తను కొన్న గిఫ్ట్ తీసుకొని రావడానికి లోపలికి వెళ్ళింది భూమి. ఆ మీదకి వెళ్ళి అక్షింతలు వేసేస్తే మనం ఏదో ఒకటి మెక్కి పక్కకు పోవచ్చన్నాడు సందీప్. ఆ విఐపీలు ఉన్నారుగా, వాళ్ళని వెళ్ళనివ్వు, మనం వెళ్దాంలే అన్నాడు రాజనాథం. భూమి ఏది? ఒకరి తర్వాత ఒకరుగా అందరూ అర్జున్ని అడుగుతున్న ప్రశ్న అది. అబ్బా నాకేం తెలుసు, దాని కాళ్ళకి చక్రాలుంటాయి, ఇప్పుడే ఇక్కడే చూశాను, అంతలోనే ఎక్కడికో వెళ్ళిపోయిందన్నాడు అర్జున్. సార్, ప్రెస్ రిలీజ్ కోసం ఫ్యామిలీ ఫోటో అంటూ అడుగుతున్నారు కింద ఉన్న మీడియా వాళ్ళు. గెస్ట్ వెళ్ళాక we will have it and మీరు డిన్నర్ కంప్లీట్ చేసి రండి అని వాళ్ళకి చెప్పి భూమిని వెతుక్కుంటూ కిందకి దిగాడు అర్జున్. బ్యాగ్లో సామాన్లు వేసుకొని తెగ కష్టపడి మోసుకొని వస్తోంది వాటిని. ఏంటవి అంటూ వాటిని భూమి దగ్గర నుండి తీసుకొని ఎక్కడి వరకు ఇప్పుడు ఈ ప్రయాణం అని అడిగాడు అర్జున్. స్టేజ్ మీదకు వాళ్ళకి ఇవ్వడానికి గిఫ్ట్స్ అవి అని అంది భూమి. అదెప్పుడు నాకు తెలియకుండా ఉన్నావు అని షాక్ అయ్యాడు అర్జున్. అన్నీ మీకు చెప్పే చెయ్యాలి మరి అని మూతి తిప్పి స్టేజ్ మీదకు వెళ్ళగానే కుంకుమను తీసి జానుకి పెట్టి గిఫ్ట్ బాక్స్ తీసి ఇచ్చింది భూమి. చాలా కలగా ఉన్నావని జానుకి చెప్పి కంగ్రాట్స్ అంది కార్తిక్తో. Thank you so much. ఆ రోజు నువ్వు అర్జున్తో మా లవ్ గురించి ఓపెన్ అవ్వకపోయి ఉంటే షాయద్ నేను జీవితాంతం ఓపెన్ అవ్వలేకపోయేవాణ్ణి. Thanks for making my dreams come true అని భూమిని సైడ్ హగ్ చేసుకుని జాను బుగ్గలు లాగాడు. ఆ పంది అని తిట్టింది జాను. నా పెళ్ళాం ఈ మాట చెప్పడానికి 6 ఏళ్ళుగా ఎదురుచూస్తున్నాను. జాహ్నవి నా జానమ్మ, ఈ కార్తిక్ గాడికి పెళ్ళామని జాను బుగ్గలు ఒత్తుతూ ఉంటే చిన్నగా నవ్వుకున్నాడు అర్జున్. ఓయ్ ఆగు, మా వదిన నా కోసం ఏదో తీసుకొచ్చిందంటూ ఆ గిఫ్ట్ బాక్స్ని ఓపెన్ చేసి వావ్ బావున్నాయి ఈ నల్లపూసలు అంది జాను. కదా, నిజానికి నీకోసం చాలా పెద్ద డైమండ్ రింగ్ కొందామని వెళ్ళాను, కానీ అన్నిటికంటే పెద్ద డైమండ్ నువ్వే కదా, వేరేది నీ ముందు వెలవెలబోతుందనిపించి కొనలేదు అంది భూమి. మాటలు భలే మాట్లాడతావు వదినమ్మా అని నవ్వింది జాను. అమర్ స్టాఫ్ అంతా వచ్చి వాళ్ళిద్దరితో ఫోటోలు తీసుకుంటుంటే పక్కనే నుంచొని వాళ్ళు వెళ్ళేంత వరకు ఎదురు చూసి వాళ్ళు వెళ్ళాక వైష్ణవి దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టేసి వైష్ణవి కోసం కొన్న గాజులు, నెక్లెస్, నల్లపూసలు తనకి ఇచ్చి అమర్ కోసం ఒక చిన్న డబ్బా తీసిచ్చింది భూమి. ఏంటిది అని అడుగుతూ ఓపెన్ చేశాడు అమర్.
వాళ్ళ ఎంగేజ్మెంట్కి తీసిన ఫొటోస్లో కూర్చున్న అందరితో పాటుగా చనిపోయిన భూమి పేరెంట్స్, అమర్ పేరెంట్స్ని కూడా ఇంక్లూడ్ చేసిన ఫోటో ఫ్రేమ్ అది. అది చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అమర్కి. 200 ఇస్తే నెట్ సెంటర్ వాడు కూడా ఈ ఎడిటింగ్ చేస్తాడని తెలుసు, కానీ నేనే 1 మంత్ ఎడిటింగ్ కోర్స్ నేర్చుకొని ప్లాస్ లేకుండా చేశాను. నచ్చిందా అని అడిగింది భూమి. చాలా అన్నాడు అమర్. భూమి తల నిమిరి thank you ఆనందంగా చెప్పి ఫొటోస్ దిగుతాం రండి అని అంది. పిల్లల బ్యాచ్ అంతా ఫోటోలు దిగుతుంటే భూమి పక్కనే చనువుగా నించొని ఫోటోలు తీసుకుంటున్న ధనుని చూస్తుంటే మతి పోతున్నట్టుగా అనిపిస్తోంది సందీప్కి, రాజనాథంకి. అసలు వీళ్ళ మధ్య ఈ చనువేంటి? శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ గోవిందరాజు గారు. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారి ఫోన్ నెంబర్ 7337226830. మరీ ఇంత చనువుంటే దాన్నెందుకు పొడిచాడు అని ఆలోచిస్తూ ఉంటే బుర్ర నుండి వేడి సెగలు వచ్చేస్తున్నాయి ఇద్దరికి. ఓయ్ అభిజ్ఞలు దా నా దగ్గరికి వచ్చేయ్, నువ్వు నేను అర్జున్ గారు ఫోటో తీసుకుందాం దా అని తనని ఎత్తుకొని అర్జున్ని కూడా పిలిచి వాళ్ళ ముగ్గురికి ఫోటోలు తీయించుకుంటోంది భూమి. మమ్మ అని నోరు తెరిచి భూమి బుగ్గల్ని నోట్లో కుక్కింది అభిజ్ఞ. అర్జున్ గారు ఈ బుడ్డది నన్ను అమ్మ అని పిలిచింది చూశారా అని కళ్ళల్లో నీళ్లతో అడిగింది భూమి. భూమి తల్లి అవ్వడానికి ఎంత డెస్పరేట్గా ఉందో క్లియర్గా తెలుస్తూ ఉంటే ఇక్కడ నుండి వెళ్ళగానే డాక్టర్ చెకప్కి వెళ్ళాలని గట్టిగా అనుకున్నాడు అర్జున్. వీఐపీలు అందరూ వెళ్ళిపోవడంతో స్టేజ్ మీదకు వెళ్లారు రాజనాథం, సందీప్ అండ్ కో. వాళ్ళకు అక్షింతలిచ్చి పక్కన నుంచుంది భూమి. ఎందుకో ఆ క్షణంలో చెడుని దీవించలేకపోయారు ఇద్దరు. ఏం అనుకోకుండానే అక్షింతలు జల్లి పిల్లా పాపలతో సంతోషంగా ఉండు అమర్ అంది రాజనాథం భార్య. Thank you పిన్ని, నా భార్య వైష్ణవి అని పరిచయం చేశాడు అమర్. నమస్కారం చేసి చిన్నగా నవ్వింది వైష్ణవి. మన గుడికి నీ భార్యని ఎప్పుడు తీసుకొని వస్తున్నావు అమర్ అని అడిగాడు సందీప్. ఆ మాటకి వైష్ణవి మీ గుడేంటి ఏమీ తెలియనట్లే అడిగింది వాళ్ళని. అప్పుడు మా ఊర్లో మేమే ధర్మకర్తలుగా ఉండే ఒక గుడి ఉంది. అందులో మా ఇంటి ఇలవెల్పున్నారు. మా కుటుంబ సభ్యులలో ఎవరికి పెళ్ళైనా భార్యని తీసుకొని అక్కడికి వచ్చి దీపం పెట్టించడం మా ఇంటి ఆనవాయితీ అన్నాడు సందీప్. అవునా, ఇలాంటి ఒక రిచువల్ ఉందని నాకు ఎప్పుడూ అమర్ చెప్పలేదే, తనకి సరిగ్గా గుర్తుండి ఉండదు. మీరు ఇప్పుడు చెప్పారుగా, ఖచ్చితంగా వస్తాం. ఈ వీకెండ్ మేం మాల్దీవ్స్ వెళ్తున్నాం, సో అంతకంటే ముందే అక్కడికి వస్తామని చెప్పింది వైష్ణవి. తప్పకుండా మన ఇంట్లోనే ఉండాలి కూడా అని అన్నాడు రాజనాథం. సరే అన్నట్టు తలూపింది వైష్ణవి. నేను కూడా దీపం పెట్టాలి కదా అని అడిగింది భూమి. నువ్వు వస్తాను అంటే నేను వద్దంటానా, తప్పకుండా రావాలని సైడ్ స్మైల్ ఇస్తూ చెప్పాడు సందీప్. సరే అన్నట్టుగా తలూపి అక్కడి నుంచి వెళ్ళిపోయింది భూమి.
20 ఏళ్ల క్రితం చరిత్ర మళ్ళీ రిపీట్ చేసి ఈసారి శత్రుశేషం లేకుండా చేస్తాను చూడు కచ్చిగా అనుకున్నాడు సందీప్. ప్రెస్ రిలీజ్కి ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ రిలీజ్ చేసి వీఐపీలందరినీ పంపించేశాక డిన్నర్కి కూర్చున్నారు అందరూ కూడా. ఈ పెళ్ళిళ్ళలో ప్రాబ్లం ఏంటో తెలుసా అంది జాను. ఏంటి అంది భూమి. అందరికీ కోట్లు ఖర్చు పెట్టి మంచి భోజనం పెట్టి పెళ్లి చేసుకుంటున్న మనం, మన అమ్మా నాన్న మాత్రం ఇదిగో ఇలా ఇడ్లీ ముక్కల్ని తింటామని మొహం మార్చి ఇడ్లీ ముక్కల్ని నోట్లో కుక్కింది జాను. పొద్దున్నుండి ఏమీ తినం కదా, ఒక్కసారిగా ఆయిల్ ఫుడ్ అని తింటే ఆరోగ్యానికి మంచిది కాదని ఇడ్లీ కానీ లైట్గా టిఫిన్ కానీ తింటారు. పోనీ నీకేం కావాలో చెప్పు, అదే చేయిస్తాను అన్నారు అనసూయ. నాకా అని ఆలోచిస్తూ కార్తీక్ మామ నీకేం కావాలని అడిగింది జాను. అమ్మా బంగారం, ఈ రోజుతో నా జన్మ ధన్యమైపోయింది అని జాను బుగ్గల్లాగి ఏం అక్కర్లేదమ్మమ్మ, ఇడ్లీ పొడి నెయ్యి తెప్పించండి చాలు అన్నాడు కార్తీక్. నాకు అదే చాలే, రేపొద్దున్న మాత్రం పూరీ చికెన్ కర్రీ చేయించు, నాటుకోడి స్పైసీగా అంది జాను. జాను నెత్తిన ఒకటి పీకి రేపు వ్రతం, నాన్ వెజ్ పేరెత్తితే పళ్ళు రాలతాయన్నారు జాను వాళ్ళ అమ్మగారు. అంటే రేపు కూడా ఆకులు దుంపలైన మొహం మాడిన మసాలా దోశ చేసి 2 ఇడ్లీలు తినేసి జ్యూస్ తాగుతూ కూర్చుంది జాను. రేపు నైట్ ఏంటో అడుగు అని కన్ను కొట్టాడు కార్తీక్. నీకెప్పుడు అదే పని కదా, ఎవ్వరూ చెప్పకపోయినా తెలుసుకుంటావు మరి, ఇంక నేను మళ్ళీ అడగటం ఎందుకు అని అమర్ వైపు చూసింది. అప్పటికే మొహమాటం ఎక్కువై తల ఎత్తట్లేదు అమర్. ఇదిగో వైషు పాప, మీకు ఈ వ్రతాలు పూజలు కాదు, అర్జెంటుగా హనీమూన్ ఇంపార్టెంట్. నా మాట విను, రేపు పొద్దున్న ఏ బార్సిలోనాకో అండమాన్కో మాల్దీవ్స్కో ఎక్కడికి టికెట్స్ ఉంటే అక్కడికి చెక్కేయి. లేదు అక్కడికి వెళ్ళాక కూడా ఇలానే సిగ్గుపడుతూ కూర్చున్నాడే అనుకో, అప్పుడు మా కార్తిక్ గారితో ఒక ట్రిప్ పంపిద్దాం, దెబ్బకి సెట్ అవుతాడంది జాను. ఆ మాటలు విని తల కొట్టుకున్నాడు కార్తిక్. నేనేమంత తప్పుగా మాట్లాడాను ఇప్పుడు ఉక్రోషంగా చూసింది జాను. ముసిముసిగా నవ్వి అంత ఛాన్స్ ఇవ్వడనే అనుకుంటున్నా, చూద్దాం అంది వైష్ణవి. మీరెప్పుడు బార్సిలోనా వెళ్తున్నారు అన్నాడు అర్జున్. ఎల్లుండి అన్నా అంది జాను. ఈ వీకెండ్ మీరు మాల్దీవ్స్ కదా అన్నాడు అమర్తో. అవునన్నట్టు తలూపాడు అమర్. మరి మనం అంది భూమి. మనం ప్యారిస్ వెళ్తున్నాం నెక్స్ట్ వీక్ అన్నాడు అర్జున్. వావ్, అయినా అందరం వెళ్ళేది ఒకటే పనికైనప్పుడు కలిసి ఒకటే ప్లేస్కి వెళ్ళొచ్చుగా అని గొనిగింది భూమి. ఆ మాటలు వినగానే దెబ్బకి పొలమారింది అర్జున్కి. ఏం మాట్లాడుతున్నావే బాబు అన్నాడు అర్జున్ షాకింగ్గా. నేనేమన్నాను? బిక్కమొహం వేసి చూసింది భూమి. అబ్బా బుచ్చి, నీకొక నమస్కారం. నువ్వేదైనా మాట్లాడేటప్పుడు అందులో ఇలా డబల్ మీనింగ్ ఏమైనా లింక్ అయ్యి ఉన్నప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడవే బాబు, నీకు పుణ్యం ఉంటుంది, పరువు పోతుందే ఇక్కడ అని అన్నాడు అర్జున్. తప్పే ఉంది ఇప్పుడు అర్జున్ గారు, అందరం ఒకే ప్లేస్కి వెళ్తే బాగుంటుంది అనే కదా నేను అన్నాను అని అంది భూమి. తల్లి, దాన్ని ట్రిప్ అంటారు, వాళ్ళు వెళ్తోంది హనీమూన్కి. హనీమూన్ వేరు, ట్రిప్ వేరు. ట్రిప్కి అందరం కలిసే వెళ్తాం, ప్రస్తుతానికి వాళ్ళని వెళ్ళనివ్వు అని అన్నాడు అర్జున్. మరి మనం దేనికి వెళ్తున్నాం అని కళ్ళెగరేసింది భూమి. వెళ్ళాక నీకే తెలుస్తుందిగా, కంగారెందుకు? సరేలేండి, నాకు నిద్ర వస్తోంది.
అంటూ వెళ్ళి పడుకుంటానని లేచి వెళ్ళిపోయింది భూమి. ఆ రోజు తర్వాత మరుసటి రోజే పొద్దున్నే వ్రతం హడావిడి మొదలవుతూ ఉంటే లేచి పెద్దవాళ్ళకి హెల్ప్ చేయడంలో బిజీ అయిపోయింది భూమి పాప. లేచి ఫ్రెష్ అయి చీర కట్టుకొని బయటకు వచ్చింది వైష్ణవి. కాఫీ కలిపి 2 కప్పులు వైష్ణవి చేతిలో పెట్టి కళ్ళెగరేసింది భూమి. ఓ గాడ్ అని నవ్వుకొని అమర్కి తీసుకొని వెళ్ళింది వైష్ణవి. అందరూ లేస్తారు ఈ జాను తప్ప. దీనికి బొత్తిగా భయం భక్తి లేకుండా పోయాయి. అసలు ఇప్పుడు దీన్ని వెళ్ళి లేపాలి చూడండి అని చేతులు కడుక్కొని మీదకు వెళ్ళి జాను రూమ్ కర్టెన్స్ తీసి జాను లే ఇంకా అన్నారు జాను వాళ్ళ అమ్మగారు. ఏ వెళ్ళమ్మా నిద్రొస్తోంది, కాసేపు ఆగి లేస్తాను, ఆ ఏసీ తగ్గించు కాస్త అంది జాను. దుప్పటిలాగి జాను లే, అందరూ నీ గురించే కింద వెయిట్ చేస్తున్నారు, పెళ్లి కూతురు ఎక్కడా అని అడుగుతున్నారు, వ్రతం కూడా ఉంది కదా, తొందరగా లేచి రెడీ అవ్వన్నారు జాను వాళ్ళ అమ్మ. అబ్బా లేస్తున్నా అని మొహం చిట్లించుకొని లేచి బ్రష్ చేసి కిందకు వెళ్ళిపోయింది జాను. కాఫీ అని కేకేసి ఎదురుగా ఉన్న అనసూయ గారి వైపు చూసి స్మైల్ ఇచ్చింది. పెళ్ళైన 16 రోజులు నలుపు రంగు వంటి మీద వేయొద్దని చెప్పానా లేదా, చెప్తే వినిపించుకునే బుద్ధే లేదు నీకు అని చెవి మెలేసి వెళ్ళి మార్చుకొని ప్యాంట్లు చొక్కాలు తీసి స్నానం చేసి చీర కట్టుకొని రాపో అని అన్నారు అనసూయ. ఆవిడ చెవి వదలగానే అబ్బా అని అనుకుంటూ మీదకు వెళ్ళడానికి లేచింది జాను. తను లేవగానే మెట్ల మీద నుండి కిందకి దిగుతున్న కార్తీక్ని చూసి గబగబా మీదకి వెళ్ళి కార్తీక్ చెవి మెలేసింది జాను. అబ్బా ఇప్పుడు నేనేం చేశానే బాబు, పొద్దు పొద్దున్నే నా మీద పగబట్టావు అన్నాడు కార్తీక్. ఎందుకు బ్లాక్ వేసుకున్నావు, పెళ్ళైన 16 రోజుల వరకు బ్లాక్ వేసుకోకూడదని తెలీదా నీకు అని వీపు మీద ఒక్కటేసి అనసూయ గారి వైపు చూసి కళ్ళు ఎగరేసి మీదకు వెళ్ళిపోయింది జాను. మీదకి వెళ్ళాలో కిందకు వెళ్ళాలో తెలియని సందిగ్ధంలో మీదకి కిందకి చూస్తూ ఎందుకైనా మంచిదని ఫ్రెష్ అవ్వడానికి మీదకే వెళ్ళిపోయాడు కార్తీక్. మామూలు కంచు కాదు నా మనవరాలు, పాపం అమాయకుడు ఆ కార్తీక్ అని అనుకుని కాఫీ తీసుకొని రామా అని భూమికి చెప్పారు అనసూయ. కాఫీ తర్వాత అయినా ఇస్తాను, ముందు మీరు ఈ రాగి జావని తాగండి అమ్మమ్మ, మళ్ళీ పూజ స్టార్ట్ అయితే బోలెడు పని ఉంటుంది మీకు అని అంటూ జావ చేతిలో పెట్టేసి వెళ్ళిపోయింది భూమి. వైషు, అందరికంటే నువ్వు చాలా అదృష్టవంతురాలివే, వెతకకుండానే నీకు బంగారం లాంటి అమ్మాయి నీ గడపలోకి వచ్చింది అని అన్నారు అనసూయ. అదైతే నిజమేలేండి, అందుకే నేను రోజు దేవుడికి దండం పెట్టుకొని నా కృతజ్ఞత చెప్తాను అన్నారు Vaishali. Amar room door knock చేయగానే స్నానం చేసి టవల్తో తల తుడుచుకుంటున్నవాడు కాస్త డోర్ తీసి వైష్ణవిని చూసి రా అని లోపలికి నడిచాడు. కాఫీ అని కప్ అందించింది చేతికి. Thank you అని ఆ కప్ తీసుకొని నించున్నాడు అమర్. తల తుడవనా చిన్నగా అడిగింది. ఆ మాట కోసం ఎదురుచూస్తున్నట్టుగా టవల్ చేతిలో పెట్టి బెడ్ మీద కూర్చున్నాడు అమర్. ఇంత మొహమాటం ఏమిటి స్వామి నీకు అనుకుంది మనసులో. వైష్ణవ్ చుట్టూ చెయ్యి వెయ్యబోతుంటే అదే టైంలో లోపలికొచ్చాడు కార్తీక్. దెబ్బకి చెయ్యి తీసి బుద్ధిగా కూర్చున్నాడు అమర్. రాసిపెట్టి ఉండాలి బ్రో దేనికైనా. పొద్దున్నే నా పిల్లం నాకు ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలుసా? చెవి మెలేసి రెండుసార్లు బాదింది వీపు మీద. నీకు చూడు తల తుడవడం, కాఫీ, ఆహా అని కళ్ళు ఎగరేస్తూ బట్టలు టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు కార్తీక్. అమర్ తన చుట్టూ చెయ్యి వేయాలని అనుకోవడం గమనించి కార్తీక్ లోపలికి వెళ్ళగానే అమర్ ఫోర్ హెడ్ మీద కిస్ చేస్తూ, I am your wife Amar, నువ్వు నా దగ్గర ఉండటానికి ఇలా ఇంత మొహమాటం పడక్కర్లేదు. అఫ్కోర్స్ నువ్వు పడినా నేను పడననుకో అని అంది వైష్ణవి నవ్వుతూ. ఆ మాట వినగానే వైష్ణవి ఏమనుకుంటుందో అని అనుకున్న అమర్ కాస్త రిలీఫ్ ఫీల్ అయ్యి వైష్ణవి చుట్టూ చేతులేసి ఆమెను పట్టుకున్నాడు అమర్. గుడ్ బాయ్ అని కప్ తీసుకొని నేను వెళ్తా, ఇంకా రెడీ అవ్వాలని వెళ్ళిపోయింది వైష్ణవి. అందరూ రెడీ అయ్యి కిందకి వెళ్తుంటే జాగింగ్ చేసొచ్చి అందరికీ ఒక స్మైల్ ఇచ్చి మీదకు వెళ్ళిపోయాడు అర్జున్. అతను ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి పంతులు గారు వచ్చేసి ఉండడంతో మొత్తం అందరికీ కలిపి సామూహికంగా సత్యనారాయణ వ్రతం మొదలు పెట్టించారు. వ్రతం అయిపోయిన తర్వాత చుట్టాలందరికీ బట్టలు పెట్టేసి ఇప్పుడు మీకు నచ్చినట్టు చేసుకోండి అని ఫ్రీడమ్ ఇచ్చేశారు పిల్లలకి. ఇంకా చేసుకోవడం ఏమీ లేదు, ఫ్రెష్ అయ్యి నాలుగు మెతుకులు మింగి పడుకోవడమే, మళ్ళీ రాత్రికి ఇంపార్టెంట్ పనులున్నాయి అని లేచాడు కార్తీక్. నువ్వు మరీ అంత డెస్పరేట్గా బిహేవ్ చేయకు కార్తీక్, అసలుకే మోసం వస్తుంది చూసుకో అంది జాను కళ్ళు పెద్దవి చేసి. అబ్బా మళ్ళీ ఫిట్టింగ్ పెట్టింది ఇది అని టపీమని కూర్చొని చెప్పు ఇప్పుడు ఏం చేయాలి అన్నాడు కార్తీక్. ఫోటోలు తీసుకోవాలి మావా, రీల్స్ కూడా అని అంది జాను. హా పద అని జానుని తీసుకొని బయటకు వెళ్ళాడు కార్తీక్. మనం రేపు ఉదయం మా ఊరికి బయలుదేరదామా? అక్కడే ఉన్న అర్జున్ వైపు చూస్తూ అడిగాడు అమర్. హా అలాగే వెళ్దాం, మాకు ఓకే, డ్రైవర్ను తీసుకొని వెళ్దాం, we will have rest అన్నాడు అర్జున్. ఓకే డన్ అన్నాడు అమర్. కథ ఇంకా ఉంది. మరి మొత్తానికి రెండు జంటల పెళ్ళిళ్ళు అయిపోయాయి సుఖాంతంగా. మరి ఇప్పుడు అసలైన ప్రమాదం ముందుంది. అమర్ అర్జున్లు భూమి వైష్ణవిని తీసుకొని వాళ్ళ ఊరికి వెళ్తున్నారు. సందీప్ రాజనాథం ఎలాంటి వాళ్ళో తెలిసి కూడా మరి అక్కడ వీళ్ళకి ఎలాంటి ప్రమాదాలు ఎదురుకానున్నాయి, ఆ ప్రమాదాల నుండి వీళ్ళందరూ సేఫ్గా బయటపడగలరా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.